Hi friends, welcome back to Janujai 12 vlogs. After long time అయితే మేము ఒక యాత్రకైతే వెళ్తున్నాం మేడారం సమ్మక్క సారక్క దగ్గరికి. సో జస్ట్ ఇప్పుడే అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇక మా ఏమంటారు దీన్ని, టాటా ఏసీ అయితే రెడీ అయింది, ఎక్కుతున్నా. ఫ్రెండ్స్, జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయినాం.
సమ్మక్క సారక్క జై సమ్మక్క సారక్క జై సమ్మక్క సారక్క జై
జై! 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 హాయ్ చెప్పండి పిన్ని. Hi mummy, hi hi మా అత్తలు హాయ్.
hi మేమంతా అత్తలమ్మ కోడలు కోడలు.
చాలు చాలు నీ జూట మాటలు, చాలు నీ జూట. దేవా దేవా దేవా. ఫ్రెండ్స్, ఇక్కడ మేడారం వెళ్ళే దారిలో రేణుక ఎల్లమ్మ టెంపుల్ దగ్గర ఆపి అయితే కొబ్బరికాయ కొడుతున్నాము. ప్రజెంట్ ఛాయలు తాగడానికి అయితే దిగినాం. ఫ్రెండ్స్, ఫైనల్గా జస్ట్ ఇప్పుడే గట్టమైసమ్మ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ కూడా సమ్మక్క సారక్క తల్లి అయితే ఉంటారు.
ఫ్రెండ్స్, ఇగో గట్టమ్మ తల్లి, అక్కడ వచ్చేసి సమ్మక్క, అటు సైడ్ వచ్చేసి సారక్క తల్లి. సో అందరు బ్లెస్సింగ్స్ అయితే తీసుకోండి. ఇక్కడైతే డిన్నర్ చేస్తున్నాం. ఇక అమ్మవారి దర్శనం చేసేసుకొని. ఏం స్పెషల్ అంటే అన్నం, పూరి, పచ్చడి, పప్పు. కానీ నాకు ఇంకేం వెళ్ళరు. ఫైనల్గా టైం వచ్చేసి 12 o'clock అయితే మేడారంకి వచ్చేసినాం అనమాట. సో నియర్లీ 11:40, 12కి ఒక 20 minutes తక్కువ ఉంది. ఇంకా అందరం అయితే తినేసి పడుకుంటున్నాం. మళ్ళీ మార్నింగ్ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చేసేయండి. ఇదిగోండి ఇక్కడ సత్రాలు ఉంటాయి, చాలా బాగుంటాయి, అన్ని విధాలుగా కంఫర్ట్ ఉంటాయి అన్నమాట. సో ఈ సత్రాలలో అయితే ఉన్నాం. ఫ్యాన్స్, లైట్స్, చార్జర్ బోర్డ్స్ ప్రతి ఒక్కటి ఉన్నాయి. Hi friends, good morning. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. సో మేమైతే స్నానాలకు అయితే వెళ్తున్నాం అనమాట జంపన్న వాగుకి.
ఇప్పుడు ఎడ కూర్చో ఆగురా.
జంపన్న వాగులో అసలు నీళ్ళే లేవు, మొత్తం
ఉండయమ్మా, అప్పటికి జాతర అప్పుడే ఇచ్చి పెడతారు. అవి వదులుతారట అంతే. ఇక్కడ నుంచి
వదులుతారు మళ్ళా జాతర.
ఉన్నాయమ్మా నీళ్ళు.
ఈడ లేవు.
అస్సలు కొన్ని వాటర్ కూడా లేవు వాగులల్లో.
ఏడుస్తుండే అమ్మా.
ఆయన అంతే. డియా హాయ్ చెప్పు.
మా దగ్గర ఇవే అయితేనే ఆగుతాయి.
ఫ్రెండ్స్ ఫైనల్లీ రెడీ అయితే అయిపోయినాము. ఇక్కడ పెట్టాను. ఫ్రెండ్స్ ఫైనల్గా ఇంకా స్నానాలు అయిపోయి రెడీ అయిపోయినాక అయితే ఇక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. దేవా డాన్స్, దేవా అది ఎక్కువ ఇంకా ఎంతసేపు తయారైనా మాకైతే టైంలో సరిపో. ఆడ ఉన్నంతసేపు రెడీ అయినా మళ్ళీ ఇక్కడ ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నాము.
ఇంత మంచిగా అయినా ఇగో మూడు బొట్లు మూడు నామాలు ఎవరు పెట్టిన అవి పైసలు ఇచ్చి పెట్టించు.
మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తా. అక్కడ 10 10 రూపాయలు తీసుకొని పెట్టిర్రు ఈ పొట్టు. దివాన్ష్ హాయ్ చెప్పు. దేవా హాయ్ చెప్పు. దేవాన్ష్ షాప్ చింత అసలు. జస్ట్ ఇప్పుడే స్నానాల దగ్గర నుంచి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము. సో టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాలి. హాయ్ చెప్పండి అందరు. హాయ్. ఇప్పుడైతే దర్శనంకి అయితే వెళ్తున్నాము.
హాయ్.
మా మామయ్య, మమ్మీ, మదర్.
ఇక్కడ బంగారం అయితే జోకిస్తారు కదా అమ్మవారికి. ఉండు వీడవుతుంది.
ఇగో.
రా ఫ్రెండ్స్, జస్ట్ ఇప్పుడే టెంపుల్కి అయితే వెళ్తున్నాము దర్శనంకి. బాలు హాయ్, హలో. ఎక్కడికి వచ్చినావు ధ్యాన్షి? నువ్వు ఎక్కడికి వచ్చినావు? మేడారం జాతరకి ఇదంతా ఫుల్ రష్ ఉంటుంది. ఈ లైన్లన్నీ ఫుల్ ఫుల్ ఉంటాయి, ఫుల్ ఫిల్. దియాన్షి ఇట్రా.
ఇటు ఇటు ఇగో ఇటు నిలబడితే పడుతుంది.
దేవాన్షి హాయ్ చెప్పు. సారక్క గద్దె. ఆపు ఏడుపు, మళ్ళా నువ్వు చేసే కోతి పనులు. గోవిందరాజు అంట ఇక్కడ వచ్చేసి. అక్కడ పగిడిద్దరాజు కదా. అక్కడ వచ్చేసి ఇప్పుడు చూపించింది పగిడిద్దరాజు అంట, పగిడిద్దరాజు. ఫైనల్గా దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. వీడైతే ఫుల్ టార్చర్ చేస్తున్నా నాకు అసలు. దర్శనం అయిపోయినాక ఇంకా అక్కడికి కమిటీ దగ్గరికి వెళ్ళిపోయి అయితే ఇక అత్త అమ్మ పిన్ని బాబాయ్ వాళ్ళు అయితే వంట చేసేసారు.
భోజనాలు.
ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాం. చికెన్ బగారా రైస్ ఫుల్ కారం ఉంది.
కారం ఉందా?
అవుమలా కారం లేదా?
నేను మళ్ళీ తాగుతుంటే తింటున్నా.
ఇది మా బక్క పిల్ల అసలు కూరనే వేసుకోలేదు కానీ కారం ఉందని ఎట్లా తెలుస్తుంది? దేవా దియా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈవినింగ్ అయితే మేము చిలకల గుట్టకి అయితే వెళ్తున్నాము.
అయ్యో ఇట్లా పోతే
ఫ్రెండ్స్ ఫైనల్గా చిలకల గుట్టకి అయితే జస్ట్ ఇప్పుడే రీచ్ అయినాం. ఎంత బాగుంది కదా ఇక్కడ గ్రీనరీ కూడా. ఇక్కడ వాటర్ ఎప్పుడైనా కూడా ఉంటాయి, ఎవ్రీ టైం ఉంటాయి అంట. గుట్టలలో నుంచి వస్తాయి వాటర్. టేస్ట్ అయితే సై ఉంటాయి, తాగితే కొబ్బరి నీళ్ళు తాగినట్టే ఉంటాయి సేమ్. చూడు. ఏ హాయ్.
ఎంత బాగున్నాయి వాటర్ అయితే ఫ్రెష్గా. అక్కడ లోపలికి ఎలా వెళ్తారో ఏమో.
అటు నీళ్ళు.
ఇంకా చిలకల గుట్టలో కూడా దర్శనం అయిపోయినాక ఇంకా అక్కడ కమిటీ దగ్గరికి అయితే వెళ్ళిపోయి తినేసి రెస్ట్ తీసుకొని పడుకున్నాము. నైట్ అయితే బయలుదేరలేము, ఇంకా మార్నింగ్ 3కి అట్లా బయలుదేరినాము. ఇంకా మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ప్రజెంట్ వరంగల్లో ఉన్నాము. మార్నింగ్ 3కి స్టార్ట్ అయినాం. మంచిగా దేవుడి సాంగ్స్ పెట్టుకొని గుడ్ వైబ్తో అయితే వెళ్తున్నాం. చలికి టూ మచ్ చలి. ఇంకా సాటర్డే రోజు దర్శనం అయిపోయినాక మళ్ళీ ఆఫ్టర్నూన్ ఇట్లా తినేసినాక వంట అంతా అయిపోయినాక చిలకలగుట్టకి ఈవినింగ్కి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ కాసేపు ఎంజాయ్ చేసి సాటర్డేనే ఈవినింగ్ రిటర్న్ అవుదాం అనుకున్నాం ఇంటికి. బట్ బాగా తినేసి ఎంజాయ్ చేసే వరకు అందరూ అలసిపోయినట్టు అయిపోయి మంచిగా అక్కడే స్లీప్ వేసినాం అనమాట. సాటర్డే బయలుదేరలేము. సండే ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి స్టార్ట్ అయినాం చూడు, అసలు హెవీ చలి, ఇగో ఇప్పుడే తడబడుతుంది నోరు, అంత చలి అనమాట. అసలు మాటల్లో చెప్పలేము. సమ్మర్ కదా అంత చలి ఉండదులే అని నార్మల్గా తీసుకెళ్ళినాం బ్లాంకెట్స్. అసలు ఘోరం చలి, ఎంత హెవీ హెడ్ఏక్ తెలుసా. వ్లాగ్ తీయలేకపోయినా. 3 o'clock నుంచి 7 వరకు బొంతలు కప్పుకొనే ఉన్నాం అది టాటా ఏసీలా. ఇంకా పిల్లలకి మంచిగా కవర్ చేయాలి కదా, సో అట్లా మస్తు చలికైతే టార్చర్ చూసినాం. ఇక 7 తర్వాతకి ఆ పాటలు పెట్టుకొని అయితే అట్లా చిల్ అయికుంటూ వచ్చినాం. అయినా బి చలి పెడుతుంది, అందుకే ఆడ ఈడ ఆగి ఆగి చాయ్ తాగి టిఫిన్ చేసి అట్లా ఇట్లా మార్నింగ్ 3కి బయలుదేరితే ఆఫ్టర్నూన్ 1 అయింది సండే రోజు. ఘోరంగా లేట్ వచ్చినాం మేము, మెల్లగా వచ్చేసినాం అనమాట ఎంజాయ్ చేసుకుంటూ. ఇంకా ఇవన్నీ ఫ్యామిలీ పిక్స్, ఎంతమంది వెళ్ళినామా అందరిని అయితే కవర్ చేసిన ఆల్మోస్ట్ వీడియోలో ఫొటోస్లో. సో వచ్చేసేసింది, మేమైతే ఇట్లా ఎంజాయ్ చేసినాం. అమ్మవారి దర్శనం అయితే సూపర్ అయ్యింది. జాతర అప్పుడు మనకు అసలు లోపల కూడా వెళ్ళనియ్యరు కదా, ఇప్పుడు మంచిగా లోపల గద్దెల వరకు వెళ్ళి హ్యాపీగా దర్శనం చేసుకొని మనసు పూర్తిగా మొక్కుకొని అయితే వచ్చినాం. సో అంతే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేసేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching this video.
ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ ఒక స్వీట్ మెమరీస్ అబ్బా, అంతే. నా మీద ఇట్లా ఉంటారు, ఎప్పుడు ఫోటోలు దిగుతుంది వీడియోలు తీస్తుంది అని, కానీ ఖచ్చితంగా తీస్తే ఖచ్చితంగా దిగుతా, don't care. అంతే కదా, మనం ఎంజాయ్ చేసింది మనం క్యాప్చర్ చేసుకోవాలి అంతే. పక్కన వాళ్ళ గురించి మనకు అవసరం లేదబ్బా. మనం ఏం చేస్తున్నామా, మన హ్యాపీనెస్ ఏందా, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటాం కదా, అది క్యాప్చర్ చేసుకొని పెట్టుకోవడమే నా hobbies. Thank you, thanks for watching this video.